శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను ramm krish nihan astro numerologist ని. ఈరోజు భువనగిరి జిల్లా మరి భువనగిరి స్వర్ణగిరి దేవాలయంకి వచ్చానండి. ఈరోజు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ బాగుంది కట్టడం అనేది కూడా, స్వామివారిని చక్కగా శీఘ్రంగా దర్శించుకోవడం జరిగింది. చాలా బాగుందండి. ఇక్కడికి వచ్చినటువంటి విషయం ఏంటంటే, నేను ఒక విషయం చెప్పాను. ఎందుకంటే 2034 లోపు 100 కోట్లు సంపాదించే రాశులలో మనకు తులారాశి, వృషభ రాశి అండ్ కుంభరాశి అండ్ సింహరాశి, ఈ నాలుగు రాశులు 2034 సంవత్సరం లోపు 100 కోట్లు సంపాదిస్తారనే నేను చెప్తున్నానండి. ఇందులో మీ రాశి కనుక ఉన్నట్టయితే మీ అంత అదృష్టవంతుడు ఇక ప్రపంచంలో ఉండరు. నిజంగానండి, ఎవరు ఎన్ని చెప్పినా నేను మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, 2034 సంవత్సరం లోపు 100 కోట్లు సంపాదించి తీరుతారు. ఇది తథ్యం. ఇది ఆ యొక్క స్వర్ణగిరి ఈ యొక్క దేవస్థానానికి వచ్చి ఆ స్వామివారి సన్నిధానంలో నేను చెప్తున్నాను, ఇది తప్పకుండా మీకు మేలు జరగాలని కూడా ఆ భగవంతుని కోరుకుంటున్నాను.